నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. ఇప్పటిదాకా కూడా మనం ఎన్నో ఎన్నో వీడియోలు చూసాం. కానీ అవన్నీ ఒక ఎత్తైతే మన జీవితానికి సంబంధించినటువంటి సింహరాశి వారికి ఈ వీడియో ఎంతో ఎంతో ముఖ్యమైనది అనేదైతే మాత్రం 100కి 100% చెప్పొచ్చండి. ఎందుకంటే మనం చాలా సార్లు అంటుంటాం. మనకొక టైం అనేది వస్తే నాకు నేనుగా నేను నిరూపించుకుంటాను. నాకొక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాను. అది ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వనివ్వచ్చు, ఉద్యోగం కోసం అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ ఇలా చాలా విషయాలు. మనం కనే కలలన్నీ కూడా నిజం అవ్వాలి అనుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి సమయం కోసం మనం వెయిట్ చేస్తుంటాం. అలాంటి సమయాన్ని ఆ పరమేశ్వరుడు మనకి ఇస్తే అది నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందండి. అలాంటి సమయం మనకి 2025 డిసెంబర్ 3వ తారీఖు నుంచి కూడా సుమారుగా 3 నెలలు, సుమారుగా 3 నెలలు మన జీవితంలో అద్భుతమైనటువంటి, అమోఘమైనటువంటి టైం అనేది మనకి రాబోతోంది. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదం వారికి. ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా ఆయా పాదాల్లో జన్మించిన వారికి మనకి టైంలో మనకి ఏం జరగబోతుంది? ఎలా ఉండబోతుంది? మనం ఇప్పటిదాకా పడినటువంటి కష్టాలన్నీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా, ఇప్పటిదాకా కూడా మన జీవితంలో చూసినటువంటి కష్టాలన్నీ కూడా ఒక ఎత్తు, ఇక్కడి నుంచి మన జీవితంలో జరిగేటువంటి సంతోషాలు, ఆనందాలు, అలాగే విజయాలు ఇదంతా ఒక ఎత్తుగానంటే ఇక్కడి నుంచి మనకు ఒక నూతన శకం అనేది మన జీవితంలోని ప్రారంభమవుతోందా? నా జీవితంలోని ఇప్పటిదాకా కూడా అంటే 2020 దాకా కొంచెం బాగుంది. మరి 2020 నుంచి 21, 22, 23, 24, 25 సుమారుగా నవంబర్ నెల దాకా కూడా అంటే 4 నెలలు 10 నెలలు. ఇది మామూలు విషయం కాదండి. 4 సంవత్సరాలు 10 నెలలు అనేది చాలా చాలా సింహరాశి వాళ్ళకి చాలా క్లిష్టతరమైనటువంటి సమయం. ఎందుకంటే ఎన్నో అవమానాలు పడడం, ఎంతో రుణబాధలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఎన్నో ఎన్నో ఇబ్బందులనేవి మనం చెప్పనవసరం పర్లేదు. ప్రతిసారి కూడా ఏదో ఒక మన టైం మారుతుందిలే, మన దశ మారుతుందిలే అని ఎంతకాలం నుంచి మనం ఎదురు చూస్తున్నాం. అలాంటిది నిజంగా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ డిసెంబర్ 3వ తారీఖు నుంచి కూడా మకా నక్షత్రంగా మనం చూసుకున్నట్లయితే, ఈ మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, మరీ ముఖ్యంగా చదువు, అలాగే వారికి ఒక మంచి ఉద్యోగం, అలాగే ఆరోగ్యం, అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళు విదేశీ చదువులు చదువు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం.
ఇలా వాళ్ళు అనుకునేటువంటి జీవితంలో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతుంటే ఆ విద్యార్థుల యొక్క ఆత్మస్థైర్యం ఎంతగా పెరుగుతుంది. అలాగే మనం కూడా పిల్లల భవిష్యత్తు ఇంత చక్కగా ఉన్నది అంటే ఇంతకన్నా ఆనందం మనకి ఏం కావాలి? తదుపరి ఇంట్లో ఉన్నటువంటి మరి ముఖ్యంగా స్త్రీలకి సుమారుగా 33, 34 సంవత్సరాల నుంచి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఫేస్ చేస్తుంటారండి. మరీ ముఖ్యంగా మకా నక్షత్రం వాళ్ళు. స్త్రీలకైతే మాత్రం ఏదో ఒక ప్రాబ్లం, ఈరోజు బాగున్నది అంటే రేపు బాగోదు. దీనికి తోడుగా పాపం వీళ్ళ భార్యాభర్తల మీద కూడా విపరీతమైనటువంటి నరఘోష. దీనివల్ల కూడా అసలు మనసంతా బాగోలేకపోవడం, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, అంటే చిక్కుముడితో ఉన్నటువంటి సమస్యలు, అంటే మనకు కొన్ని కొన్ని సమస్యలు తీర్చేసుకోగలుగుతాం. కొన్ని కొన్ని సమస్యలు దీర్ఘకాలికంగా అవి తీరకుండా మనసు ఆవేదనతోటి, బాధతోటి, ఎంతో హృదయ ఆవేదనతోటి మన జీవితాన్ని గడుపుతూ ఉంటుంటాం. అలాంటి సమస్యలు కూడా తీరిపోయేటువంటి ఒక గొప్ప అవకాశం ఆ పరమేశ్వరుడు మనకు ఒక ఆశీర్వాదంగా ఇవ్వబోతున్నాడు. అవన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా, స్త్రీలకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, వాళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరేటట్టుగా, సమస్యలన్నీ కూడా తీరిపోయేటట్టుగా వాళ్ళ జీవితం అనేది మహా మహా అద్భుతంగా ఉండబోతోంది. దీనికి తోడుగా చూడండి, భగవంతుడు వరాలు ఇస్తే ఎన్ని వరాలు ఇస్తున్నాడా అని మనకు మనం ఆశ్చర్యపోతాం. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికైతే మాత్రం డిసెంబర్ 3వ తారీఖు నుంచి కూడా అది వస్త్ర వ్యాపారం అవ్వచ్చు, ఆభరణాలు అవ్వచ్చు, ఫ్యాన్సీ అవ్వచ్చు, చిన్న చితక ఆయిల్ వ్యాపారాలు అవ్వచ్చు, ఏదైనా సరే కిరాణా దగ్గర నుంచి ఏ వ్యాపారం చూసుకున్నా సరే, చివరికి పాపం రోజు కూలైనటువంటి చిన్న చిన్న రోజుకి 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు చిన్న చిన్న వ్యాపారాలు, తోపుడు బండ్లు పెట్టుకునే వారి దాకా కూడా వాళ్ళ జీవితంలోని సంతోషాలని ఎంత బాగుంటుంది అంటే వాళ్ళకి వ్యాపారం అనుకున్నంత వ్యాపారం జరగడం, వాళ్ళకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోవడం. వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా ఆరోగ్యం బాగుండడం. ఇటు స్త్రీలతో పాటుగా ఇంట్లో పెద్దవారికి, పిల్లలకి, ఇటు భర్తకి, ఇంట్లో సంపాదించే వారికి అందరికీ కూడా ఆరోగ్యం అనేది ఎంతో ఎంతో బాగుంటుందండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం నిజంగా చెప్పాలంటే పుబ్బ నక్షత్రం వాళ్ళ కోసం ఈ రోజంతా చెప్పుకున్నా సరే అది ఏదో మా కోసం చాలా గొప్పగా చెప్తున్నారండి అని అనుకోవచ్చు. కానీ అది అలాగే అనుకోకండి. ఎందుకంటే మన జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది ఆ భగవంతుడు ఇవ్వబోతున్నాడు. పుబ్బ నక్షత్రం వాళ్ళు అనుకునేటువంటి మనసులో ఏదైతే అనుకుంటున్నారో, తన జీవితంలోని ఎలాంటి సమస్యల నుంచి బయటపడాలని వాళ్ళు అనుకుంటున్నారు, నా జీవితం ఇలా ఉంటే బాగుండు అని తను ఏదైతే అనుకుంటున్నారో, ఇటు స్త్రీలకైతే మాత్రం ఆరోగ్య విషయం దగ్గర నుంచి కుటుంబ సమస్యల నుంచి కూడా మమ్మల్ని బయటపడే భగవంతుడా అని చెప్పి మనం ఏదైతే భగవంతుని కోరుకుంటున్నామో, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ దగ్గర నుంచి, వ్యాపారాల దగ్గర నుంచి, ఉద్యోగాల దగ్గర నుంచి మనకి ఈ సమస్యల నుంచి బయటపడి మన జీవితం అనేది ఎంతో ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పి మనం ఏదైతే కోరుకుంటున్నామో, అలా మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా పుబ్బా నక్షత్రం వాళ్ళకి తీరేటట్టుగా, అలాగే వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి దోషాలు కానీ, లేదంటే ఘోషలు కానీ ఏ ఉన్నా సరే, ఇటు దోషాలు అవ్వచ్చు, ఇటు ఘోషలు అంటే నరఘోషలు కానీ, నరపీడలు కానీ, దిష్టిలు కానీ ఏ ఉన్నా అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ జీవితంలోని మనం అనుకుంటుంటాం కదండి ఒక్కొక్కసారి దేవుడు వరమిస్తే జీవితం మారుతుంది అని. ఆ పరమేశ్వరుడు ఒక్కసారి మాకు కరుణిస్తే మా జీవితం, మా కుటుంబంలో మంచి వెలుగులు వెలిగితే బాగుంటాయని మీరు అనుకుంటున్నారు కదా. అలాంటి వెలుగులు మనకి డిసెంబర్ 3వ తారీఖు నుంచి మన జీవితంలోని ఒక గొప్ప సూర్యకాంతంత వెలుగుల్లాగా, మన జీవితంలో సుఖ సంతోషాల్లాగా అన్ని పనులు కూడా చక చక చకమని నెరవేరేటట్టుగా, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ దగ్గర నుంచి ఆరోగ్యం, ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇంట్లో శుభకార్యాలు జరగడం, పిల్లలకి విదేశీ చదువులు, విదేశీయానం, వీటితో పాటుగా కుటుంబం అంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం, ఒక మంచి శుభకార్యాల్లో పాల్గొనడం, ఆరోగ్యం, అలాగే ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం, వీటితో పాటుగా వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, అలాగే మనం ఏ ఇందులో చేపడితే అందులోని విజయంగా విజయాలు సాధించడం అనేది అది ఎంత అదృష్టం చేసుకుంటే మాత్రం పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఇంత మహాయోగం వస్తుందో అనుకుంటా. గత జన్మలో చేసుకున్న పుణ్యమో, మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమో, మనం చేసుకున్నటువంటి పుణ్యమో, మన పిల్లలు చేసుకున్నటువంటి పుణ్యమో, మొత్తానికి మన జీవితంలో ఒక గొప్ప మార్పు అయితే మాత్రం పుబ్బ నక్షత్రం వాళ్ళు ఈ డిసెంబర్ 3వ తారీఖు నుంచి కూడా చూస్తున్నారు. తదుపరి చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం 1వ పాదం. గత 3 సంవత్సరాల నుంచి ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రుణ బాధల పరంగా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది. వీటితో పాటుగా కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఆ సమస్యలు కానీ, ఆ ఇబ్బందులు కానీ, ఆ రుణ బాధలు కానీ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి నష్టాలు కానీ ఇవన్నీ తీరిపోయి మన జీవితంలో ఇటు పిల్లల భవిష్యత్తుతో పాటుగా మన జీవితంలోని సుఖల సంతోషాలు, అలాగే ఆరోగ్యాలతోటి కుటుంబం అంతా కూడా చిరునవ్వుతోటి మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి, అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయి మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉత్తరా నక్షత్రం వాళ్ళు కూడా ఉండడం అనేది కూడా ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఇలా మనం చూసుకుంటే ఇటు మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తర నక్షత్రం అవ్వచ్చు, ఇటు 3 నక్షత్రం వాళ్ళకి విరిసి సింహరాశి వాళ్ళందరికీ కూడా ఒక మహా అద్భుత యోగం అనేది సుమారుగా 3 నెలల కాలంలో మనం అనుకునే పనులన్నీ కూడా ఎంతో సంతోషంగా జరగబోతున్నాయి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకోవాలి. టైం సందర్భం లేకపోవడం వల్ల ఇంకొంచెం వీడియోలు లాంగ్ అవుతుంది వల్ల మనం చెప్పలేకపోతున్నాం. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మంచి మంచి విషయాల కోసం మన ఛానెల్ ఎప్పుడు కూడా ముందుంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి దయచేసి. ఉంటాను. మీ దిలీప్.